ఎవరిని విమర్శించకుండా ఒక్క వీడియో అయినా చేశావని అబద్ధ బోధకుల భక్తులు అడుగుతుంటారు. ఈ వీడియోస్ అన్నీ ఏ అబద్ధ బోధకుల పేర్లు చెప్పకుండా చేసిన వీడియోస్. వ్యూస్ చూడండి. వాళ్ళు ఆ ప్రశ్నలు ఎందుకు అడుగుతారంటే ఇలాంటి వీడియోస్ వాళ్ళు చూడరు. వాళ్ళ అబద్ధ బోధకుల్ని, వారు విమర్శన అయ్యగారులను విమర్శించకుండా ఖండించకుండా ఉండడం కొరకు ఎవరిని ఎవరిని విమర్శించకుండా వీళ్ళ అబద్ధ వీళ్ళ అయ్యగారిని ఖండించకుండా ఉంటే అవి డివోషనల్ అనమాట. ఎవరిని విమర్శించకుండా డివోషనల్ వీడియో చేసేవాడిని ఎప్పుడన్నా అంటారు. బైబిల్ మనకి devotional, controversial, positive video, negative video అలా సెపరేట్ చేయట్లేదండి. అలా సెపరేట్ లేదు. పత్రికలు చదివినా కానీ మీరు సువార్త సువార్త అసలు బైబిల్ మొత్తం మీకు దేవుని గురించి, దేవుని ఎలా ఎలా ఆరాధించాలి, ఎలా ఆరాధించకూడదు, క్రీస్తునందు విశ్వాసం బలపరచడము, మనకి బైబిల్ చదివితే స్పష్టంగా అర్థం. కానీ ఈ అబద్ధ బోధకుల భక్తులు వాళ్ళ అయ్యగారు చెప్పిందే వింటారు తప్ప వాళ్ళు బైబిల్ చదవరు, బైబిల్ చదవరు. కానీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతుంటారు. ఇలాంటి వీడియోస్ను డివోషన్ డివోషనల్ అనకూడదండి. అంటే బైబిల్ వాక్యం వాక్యం ప్రకటిస్తున్నారు. అది ఏ అది ఎవరిని ఖండించినా వాక్య పేరులో అతను చెప్పింది కరెక్టా కాదని చూసుకోవాలి. ఏం బోధించినా కానీ ఏం బోధించినా కానీ అది వాక్య పేరులో పరిశీలించుకోవాలి. ఎందుకంటే మనకు మనకు అందరి ప్రామాణికం వాక్యం కాబట్టి. సో అబద్ధ బోధకుల పేర్లు చెప్పకుండా ఇలాంటి ఇలా చేసిన ఇలాంటి వీడియోస్ చాలా చేశానండి. కానీ చాలామంది చూడరు. నేను కొన్ని సంవత్సరాల క్రితము అంటే సిక్స్టీన్ సెవెంటీన్లో చాలా డి అబద్ధ బోధకుల పేర్లు చెప్పని చేసినట్టు చాలా ఉండే. నేను సేవ్ చేసుకోలేదు. ఈ నా చాలామంది తెలియకపోవచ్చు, నా ఛానల్ ఐదు సార్లు ఈ సతీష్ కుమార్ బ్యాచ్, అదేవిధంగా రాజ్ ప్రకాష్ పాల్ బ్యాచ్ కూడా మొత్తానికి ఐదు సార్లు నా ఛానల్ లేకుండా చేశారు. ఇప్పుడు నేను ఉన్నది ఆరోసారి ఇప్పుడున్న ఛానల్ అది. సో ఈ అబద్ధ బోధకుల భక్తులు ప్రసారాలు అంటుంటారు, మేము ఎవరిని విమర్శించుకున్న డివోషనల్ వీడియో చేశారు. డివోషనల్ డివోషన్ అంటే ఏంటి? భక్తి. దేవుణ్ణి ఎలాగ ఆరాధించాలనేది అది అబద్ధ బోధన ఖండించేందుకు, అది ఎటు భక్తి అనేది ఏ విధంగా వాక్యానుసారం ఉండాలి అని తెలియజేయడం కొరకు కదా అబద్ధ బోధన ఖండించేది. కానీ వీళ్ళకు వాక్యానుసారమైన డివోషన్ అవసరం లేదు. వీళ్ళ భక్తి వేరే, వీళ్ళ భక్తి వేరే, వీళ్ళ అయ్యగారే వీళ్ళ దేవుడు. చాలా బాధాకరం అండి, చాలా బాధాకరం. చూడండి, అబద్ధ బోధనలు ఖండించిన వీడియో చూడడం ద్వారా మనకి దేవుని వాళ్ళ అబద్ధ బోధనలు తెలుస్తుంది. అదేవిధంగా దేవుని అలా ఆరాధించుకుని ఆరాధించకూడదని తెలుస్తుంది. అంతే తప్ప ఆత్మీయత ఎదగడం ఎదగడం అనేది వాక్యం టెస్ట్ బై కాంటెస్ట్ వాక్యాన్ని చదువుతూ, అదేవిధంగా మనల్ని మనం మనల్ని మనం సెల్ఫ్ ఎగ్జామినేషన్ చేసుకుంటూ వాక్య పేర్లు ప్రతిదీ పరిశీలించుకుంటూ ముందుకు వెళ్ళాలి. కానీ ఇష్టం వచ్చిన మాట్లాడతారు. అబద్ధ బోధనలు ఖండించినందుకు వ్యూస్ కోసం చేస్తున్నావు, డబ్బులు వస్తాయంటారు. అసలు నాకు ఇంతవరకు యూట్యూబ్ నుంచి ఒక్క రూపాయి వచ్చింది లేదు. నా వీడియోస్ అన్నీ అనిపిస్తుంది కొన్నిసార్లు ఫైనాన్స్ చేసుకుని వెళ్తున్నప్పుడు ఒక ఛానల్ నేను మెయింటైన్ చేస్తూ వేరే ఎక్కడ అప్లోడ్ చేసుకో చేసుకోవడానికి పర్మిషన్ ఇవ్వకుండా వీళ్ళు ఒక నా ఛానల్ తీసేయకుండా ఉంటే చాలా అమౌంట్ వచ్చేదండి, చాలా అమౌంట్ వచ్చేది. ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ ఉండే. కానీ దేవుడు దేవుని దేవుని కొరకు ప్రజలు సత్యం తెలుసుకోవాలని ఛానల్ ఎన్నిసార్లు ఎగిరిపోయినా కానీ, ఎన్ని విమర్శలు వచ్చినా కానీ, ఎన్ని బూతులు తిట్టినా కానీ ట్రూత్ తెలుసుకోవాలి. అలా నేను ఎస్ నేను చూసా కొంతమంది మనం ఇలా ఖండించుకుని పోవడం ద్వారా కొంతమంది దేవుని ఎలా ఆరాధించాలో తెలుసుకున్నారు, ఎలా ఆరాధించకూడదు ఆరాధించకూడదు తెలుసుకున్నారు. అదేవిధంగా డివోషనల్ అనకూడదు వీటిని, అబద్ధ వాళ్ళ పేర్లు చెప్పకుండా చేసిన వీడియోస్ చూసి ఆత్మీయంగా ఎదిగిన వాళ్ళు చూడండి. అబద్ధ బోధలు ఖండించినప్పుడు నిజమైన ఆత్మీయత ఏంటి, నిజమైన ఆత్మీయత ఏమి కాదు తెలుసు తప్ప ఎదగడం అనేది ఆ వాక్యాలు మరలా టెస్ట్ బై కాంటెస్ట్ దాన్ని మీనింగ్స్ అవి సరిగ్గా నేర్చుకొని ఉన్నప్పుడే ఎదుగుతాం. కాబట్టి ఆ విధంగా నేను చాలా చూశానండి. కాబట్టి ప్రతిసారి వచ్చి మీ ఈ అబద్ధ బోధ భక్తులు ఆలోచించాలి, ఎవరిని విమర్శించుకుని ఒక వీడియో చేశామంటే బైబిల్ ఆ విధంగా బోధిస్తుందా, వీళ్ళకి ఇష్టం వచ్చి చెప్తున్నా పాజిటివ్ వీడియో, ఇష్టం ఏం చెప్తున్నా అది నెగిటివ్ వీడియో. అలా మనకు అలా బోధించట్లేదండి, అలా బోధించ అలా బోధించట్లేదు బైబిల్. పత్రికల్లో I mean ఎన్నిసార్లు పౌలు హెచ్చరించాడు అబద్ధ బోధల గురించి, యేసుప్రభు ఎన్నిసార్లు హెచ్చరించాడు అబద్ధ బోధల గురించి. యేసుప్రభు మీరు చూస్తే పరిసయ్యుల శాస్త్రులతో ఎంత పోరాటం చేశాడు ఆయన. వాళ్ళందరూ ఎవరు? నేటి పరిసయ్యుల శాస్త్రుల అబద్ధ బోధకులు, అక్కడున్న అబద్ధ అబద్ధ బోధకులు. ఇప్పుడు మనకి బోధకుల రూపంలో, ప్రవక్తల రూపంలో, అపోస్తుల రూపంలో అనేక మంది అబద్ధ బోధకులు ఇక్కడ మనకి కనబడుతూనే ఉన్నారు. సో ఎవరు ఖండిస్తున్నారండి? మనం వాళ్ళని ఖండించాలి, ఎందుకంటే వాళ్ళు దేవుణ్ణి తప్పుగా చూపిస్తున్నారు కాబట్టి. సో మనం వాళ్ళ పేర్లు పెట్టి పబ్లిక్గా ఖండించినప్పుడు మాత్రమే ఖండించినప్పుడు మాత్రమే వాళ్ళ బోధకులు అంటున్నాను కొంతమంది చూసినప్పుడు ఆయన గొర్రెలు ఆయన స్వరం ఏంటి కాబట్టి ఆ బోధకుడు చెప్పింది వాక్యానుసారమో కాదు అని తెలుసుకొని నిజమైన విశ్వాసంలోకి వస్తారు, నిజమైన విశ్వాసంలోకి వస్తారు, నిజమైన నిజంగా దేవుని ఎలా ఆరాధించాలో తెలుసుకుంటారు. కానీ ఈ అబద్ధ బోధకుల భక్తులు మాత్రమే ఇష్టం వచ్చినా మాట్లాడుతుంటారండి, ఇష్టం వచ్చినా మాట్లాడుతుంటారు. ఎవరిని విమర్శించకూడదు, వీడియో చేసి చూద్దాం దమ్ముంటే అంటారు. దమ్ముంటే ఏంటి? వాళ్ళని చూస్తుంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు అంతగా బ్రెయిన్ వాష్ చేయబడ్డారు. వాళ్ళు వెంబడిస్తున్న ఆ బోధకులు వాళ్ళని భయంకరంగా బ్రెయిన్ వాష్ చేశారు, భయంకరంగా అంటే ఫుల్గా కంట్రోల్ తీసేసుకున్నారు. కాబట్టి వాళ్ళకి మనం ఏం చెప్పినా కానీ వినరు వినరు. కాబట్టి ఆత్మీయత అనేది ఇప్పుడు నా ఉద్దేశం ఏదో మీరు నేను అబద్ధములు ఖండించుకున్న వీడియోస్ చూడండి అని కాదండి, నా ఉద్దేశం అది కాదండి.
మీరు ఆత్మీయత ఎదు ఎదుగుదల అనేది ఏదో నా వీడియో చూడడం కాదు, మీరు వాక్యాన్ని ఎగ్జా వాక్యంలో ప్రతిదీ పరిశీలిస్తూ వాక్యానుసారంగా బోధించే బోధకుల్ని వెంబడించడం ద్వారా ప్రతిదీ ప్రతిదీ వాక్యపల్లిలో పరిశీలించడం మాత్రమే మీరు ఆత్మీయంగా ఎదుగుతారు. అంతే తప్ప కేవలం మీరు అబద్ధ బోధకులు వీడియో చూస్తే మీకు వాళ్ళు తప్పని తెలుస్తుంది, వాళ్ళు దేవుని తప్పుగా ఆలోచన చేస్తుంది. కానీ మీ ఆత్మీయ ఎదుగుదల అనేది అది మీ పర్సనల్ పర్సనల్ వ్యక్తిగతంగా మీరు దేవుని వాక్యాన్ని చదువుతూ మిమ్మల్ని మీరు కట్టుకున్నప్పుడు మాత్రమే అది జరుగుతుంది. కాబట్టి అబద్ధ బోధకుల భక్తులు నేను విమర్శిస్తూనే ఉంటాను, ఖండిస్తూనే ఉంటాను. వాక్య పిల్లల్లో నేను ఖచ్చితంగా ఖండిస్తూనే ఉంటాను. ఎన్ని ఎంత ఆపోజిషన్ ఉన్నా కానీ వాక్యం నిమిత్తం ఆ ప్రభు అది ప్రభు మనకు చెప్పాడు, మోసపోకుండా చెప్పాడు. అబద్ధ బోధకుల నుంచి గొర్రె చర్మం కప్పుకొని వస్తున్న ఆ తోడేల గురించి ప్రభు హెచ్చరించాడు, మోసపోకుండా చెప్పాడు. వాళ్ళు వాళ్ళు ఎంత కఠిన మత్తయి సువార్త ఇరవై మూడు అధ్యాయం చదవండి చదవండి దేవుడు వాళ్ళ మీద ఎంత కోపంగా ఉన్నాడో మీకు అర్థమైంది. మీరు చదవరు, మీ అయ్యగారు చెప్పిందే వింటారు, ఇష్టం వచ్చిన కామెంట్స్ పెడతారు, పర్సనల్ ఇష్టం వచ్చినది తిడుతూ ఉంటారు, ఫోన్ చేసి కొన్నిసార్లు మెసేజ్ పెట్టి ఇష్టం వచ్చినట్టుగా. సో నేను మీ ఆత్మల పట్ల భారం కలిగి చెప్తున్నాను. మీకు ఇప్పుడు అర్థం అర్థం కాకపోవచ్చు, కానీ మరి మీరు తీర్పు దినం దగ్గర మన అందరం నిల్చోవాల్సి వస్తుంది. కాబట్టి ఆ భయం ఆ భయం కలిగి ఉండి ఎవరు ఏది బోధించినా కండి అది వాక్యానుసారమా కాదా, వాక్యం దానికి అంగీకరిస్తుందా లేదా అనేది పరిశీలించుకోండి. మీ ఆత్మలకు మీరే బాధ్యులు కాబట్టి ప్రతిదీ వాక్య పేరులో పరిశీలించండి. ప్రభు కృప మీకు తోడును గాక.